Hi guys, welcome back to my channel. మీరు thumbnailలో చూసుంటారు Yamaha i500లో మనం ఎలా గిటార్ టోన్ని ఎడిట్ చేసుకోవాలని. సో మనం ఈరోజు గిటార్ టోన్ని ఎలా ఎడిట్ చేసుకోవాలో తెలుసుకుందాం. దానికి ముందుగా నేను ఈ టోన్స్ని బ్యాకప్ చేసి సెల్ చేద్దాం అనుకున్నాను. నా నెంబర్ను కూడా పెట్టాను యూట్యూబ్ ఛానల్లో. కానీ దేవుడిచ్చిన ప్రేరేపణ ద్వారా నేను మీకు ఫ్రీగానే ప్రొవైడ్ చేయాలి అనుకుంటున్నాను. సో అందుకు మీ సపోర్ట్ నాకు కావాలి. దానికోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ యాక్టివ్లో ఉంచుకోండి. అప్పుడు నేను చేసిన వీడియోస్ మీరు చూడగలరు. టాపిక్లోకి వెళ్దాం. మీరు గిటార్ టోన్ని ఎడిట్ చేసుకోవాలి అంటే ఫస్ట్ ఈ వాయిస్ బటన్ అనేది క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేసిన తర్వాత 82 అని మీరు ఈ కీ బటన్ మీద ప్రెస్ చేస్తే క్లాస్ గిటార్ అని ఉంది. సో మనం ఈ గిటార్ని ఎడిట్ చేసుకోవాలంటే మీరు ఈ ఫంక్షన్ బటన్ అనేది క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, క్లిక్ చేసిన తర్వాత నేను ఇక్కడ పారామీటర్స్ అనేవి చెప్తూ ఉంటాను, మీరు ఇక్కడ టైప్ చేసుకుంటూ ఉండండి. ఫస్ట్ ట్రాన్స్పోజ్ 00లో ఉంచుకోండి. PB range 02, split PNT 55, touch resonance 1 soft, port ఆఫ్లో ఉంచుకోండి, పోర్ట్ టైం 30లో పెట్టుకోండి, ఎం వాల్యూమ్ 100లో పెట్టుకోండి, 100లో పెట్టుకోండి, ఎం ఆక్టివ్ -1. నేను మీకు ఎలా చెప్తానో మీరు కూడా సేమ్ అలానే చేస్తే సేమ్ యాస్టీస్ వస్తుంది ఫ్రెండ్స్. ఎం ఆక్టివ్ -1, ఎం ప్యాన్ సిలో ఉంచుకోండి, ఎం రివర్బ్ 30లో 34లో పెట్టుకోండి, ఎం కోరస్ 000లో పెట్టుకోండి, M octave 064, M release 64, M cut off 64, M reso 64. D voice dual వాయిస్లో మీరు 80ని ఉంచుకోండి.
DYN nylon guitar. So ఇక్కడ మీరు ఈ డ్యూయల్ బటన్ అనేది క్లిక్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ డి వాల్యూమ్లో 90 ఉంచుకోండి, 45 ఉంటుంది, 90 పెట్టుకోండి. D octave -1, D pan సిలో ఉంచుకోండి, డి రివర్బ్ 80లో ఉంచుకోండి, D chorus 000, D attack 64, D release 64, D cut off 64, D reso 64. ఇక్కడ స్ప్లిట్ వాయిస్ వచ్చేసరికి 221 సింబాయింట్. ఇక్కడ మీరు స్ప్లిట్ ఆప్షన్ ఎనేబుల్ చేసుకోండి. S volume 50, S octave 1, S pan C, S reverb 50లో పెట్టుకోండి, S chorus 000, reverb hall 4లో పెట్టుకోండి, కోరస్ ఆఫ్లో ఉంచుకోండి, మాస్టర్ ఈక్వలైజర్ 4లో పెట్టుకోండి. అంతే ఫ్రెండ్స్. ఇవన్నీ నేను చేసిన టోన్సే ఫ్రెండ్స్, ఎక్కడి నుంచి కాపీ చేసినవి కాదు, నేనే కూర్చొని చేశాను ఫ్రెండ్స్. సో మీ సపోర్ట్ నాకు కావాలి ఫ్రెండ్స్. టోను ఎడిట్ చేసుకున్న తర్వాత ఇక్కడున్న అకౌంట్ ఆప్షన్ని ఆన్ చేసుకోవాల్సి ఉంటుంది. Thank you.
Yeah.